Hi friends, welcome back to my channel. Itsmesandhya. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంక సండే రోజు మేము బయటకు వెళ్ళాము, ఇంక వీడియో షూట్ చేద్దామని షూట్ చేశాను అనమాట షాపింగ్ని. ఏంటంటే chandigarhలో మ్యాక్సిమం 2-3 డేస్ నుంచి ఎక్కువ ఏదో మేళా అనుకుని చూపిస్తున్నారు అనమాట ప్రతి యాడ్లో, youtubeలో, ఎందులో కూడా. ఇంకా మేళా ఏంటో చూద్దాంలని రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. ఇంకా యాక్చువల్లీ మేము రీసెంట్గా క్వార్టర్ కూడా చేంజ్ అయ్యాం కాబట్టి అక్కడ చలి కూడా ఎక్కువ ఉంది చాలా. ఇంకా అందుకని క్వార్టర్స్ ఎందుకంటే చలిగా ఉంటుంది, క్వార్టర్స్ మ్యాక్సిమం ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. మేము ఇన్ని రోజులు సివిల్లో ఉన్నాం కాబట్టి అంతగా అనిపించలేదు చలి. సివిల్ ఎలా అంటే అపార్ట్మెంట్స్ తెలిసింది కదా, అంతా సిటీ టైప్లో ఉంటుంది అనమాట, అంతా దగ్గర దగ్గర హౌసెస్ కాబట్టి. ఇంక క్వార్టర్స్కి వచ్చాక ఇంకా winter కూడా బాగా ఉందన్నమాట చలి. మా బాబు అయితే ఉండట్లేదు అసలు వాడితోని. ఇంకా వాడికి డ్రెస్సెస్ సాక్స్లు తీసుకుందామని ఇంకా వెళ్తున్నాం అనమాట. ఇంకా chandigarh ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది అనమాట. గ్రీనరీ అంతా ఎక్సలెంట్ కూడా. ఈ హౌసెస్ చూడండి ఎంత బాగున్నాయో, ఇదేదో మంచి కమ్యూనిటీ సిటీ టైప్లో ఉందన్నమాట. మ్యాక్సిమం chandigarhలో చాలా బాగుంటాయి హౌసెస్ అనేవి. ఫ్రీ అంటే పీస్ఫుల్గా కట్టుకుంటారు అనమాట. మిడిల్లో హౌస్ ఉండి చుట్టూ ప్లారీ ఉండి అనమాట. ఇంకా మన సైడ్ ఎలా ఉంటుందంటే కొంచెం కూడా ప్లేస్ ఉంచరు, కట్టేస్తారు. ఇంకా వాటి మీద వాటి మీద ఫ్లాట్లు కట్టేసి అంటే రెంట్లు వస్తేనే వాళ్ళు ఆలోచిస్తారనమాట. ఇంకా ఫైనల్గా మేము ఇక్కడికి హిమాచల్ భవన్కి వచ్చేసాం అనమాట. ఇదే అనమాట ad. Himachal Bhavan clearance sale, clearance sale అనుకుని తెగ మాకు ఒక 1 వీక్ ముందు నుంచి మాకు యాడ్ ఇస్తుంది అనమాట. ఇక్కడ chandigarhలో ఉన్న వాళ్ళందరికీ వస్తున్నాయి యాడ్. చాలామంది వెళ్ళారు మా యూనిట్ నుంచి, మేము కూడా వెళ్దాంలే అని బయలుదేరామన్నమాట. ఇంకేంటంటే క్వార్టర్ మేము ఎలాగో క్వార్టర్ చేంజ్ అయ్యాం కాబట్టి కొంచెం ఇంటికి కూడా ఐటమ్స్ కావాలి కాబట్టి ఇంకా అప్పటికప్పుడు ఇంక బయలుదేరి వెళ్ళామన్నమాట. ఇంకెక్కడికి వెళ్ళినా మా బాబుతో కొంచెం ఇబ్బంది, అందుకే మ్యాక్సిమం వెళ్ళడానికి ఇష్టం ఉండదు అనమాట. వాడితో ఇల్లే కరెక్ట్ అని. ఇంక చూద్దాంలే, ఇంక వాడికి ఎలాగో బట్టలు తీసుకోవాలి కదని వెళ్ళాము. కానీ ఇక్కడ ఏం సెట్ అవ్వలేదు అస్సలు. ఇంకా ఆ రోజు మొత్తం ఇక్కడ ఏం తీసుకోలేదు అనమాట. నెక్స్ట్ ఇంకా దగ్గరికి వెళ్ళామన్నమాట, అక్కడ తీసుకున్నాం మ్యాక్సిమం డ్రెస్సెస్. ఇక్కడ అంతా కాస్ట్ కూడా ఎక్కువ, అంత స్టాక్ కూడా లేదని నాకు అనిపించింది. మ్యాక్సిమం అందరూ వచ్చిన వాళ్ళు అందరూ ఇంకా బ్యాక్కి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా అక్కడ నుంచి మేము ఉన్నీస్ సెక్టర్ అనే వెళ్ళామన్నమాట. ఉన్నీస్ సెక్టర్ ఏంటంటే chandigarhలో మ్యాక్సిమం నేమ్స్ ఉండవు అనమాట. ఇలాగే సెక్టర్ 19, సెక్టర్ 12, సెక్టర్ 9, సెక్టర్ 8 సెక్టర్లో ఉంటాయి. ఇంకా మన సైడ్ లాగా మన సైడ్ ఏరియాలో పేరు అనమాట గాజువాక, ఎన్ఏడి, గోపాలపట్నం ఇలా ఏమి ఉండవు అనమాట. ఇంక ఇలా అనమాట. ఇక్కడ మాత్రం సెక్టర్లు అనమాట. ఫస్ట్లో ఇదేంటారు బాబాయ్ సెక్టర్ సెక్టర్ అనుకునేదాన్ని, కానీ ఇక్కడ అదేనమాట. ఇంకా సెక్టర్లో అని తెలుసుకుని వెళ్ళిపోవడమే అనమాట. ఇంక ఇక్కడ చూడండి అంత ప్రైజులు కూడా ఎక్కువ అనమాట. నార్మల్గా కూడా 600 800 ఉన్నాయి. అవేవో బయట అయితే 300-400 దొరుకుతాయి స్వెటర్స్. ఇంక ఇక్కడ ఇలా ఉన్నాయి కాస్ట్ కాబట్టి మేము తీసుకోలేదన్నమాట. ఎందుకంటే మాకు ముందు చెప్పారనమాట, అక్కడ ఉన్నీస్ సెక్టర్లో బాగుంటాయి పిల్లలకి అంత రీజనబుల్గా ప్రైజెస్ ఉంటాయని. ఇంకా మేము ఇక్కడ ఏం తీసుకోలేదు, అక్కడికి వెళ్దామని ఇంకా ఇక్కడ ఏం తీసుకోలేదన్నమాట. చూసాను ఇక్కడ తీసుకోపోవడమే మంచిదైందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళాక మంచి మంచి సెట్ అయ్యాయి అనమాట పిల్లలకి. ఏవైనా మనకి ఇలా ఉంటే అందం కాదు, మనకి ఏదైనా ఉంటే చూడండి పూర్ణ మార్కెట్ ఈ టైప్లో ఉంటే మనకి అక్కడ కొన్నా మనకి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా మేము మార్నింగ్ 11కి స్టార్ట్ అయ్యి ఈవినింగ్ 4 అయిపోయింది అనమాట. మ్యాక్సిమం పిల్లల బట్టలు తీసుకొని మధ్యాహ్నం ఈవినింగ్ లంచ్ కూడా అక్కడే చేస్తామన్నమాట బయట. ఇంకా మా పాపకైతే ఇంకా బయట ఫుడ్ అంటే మన తనకి ఏవి ఎక్కకపోయినా నా ఇలాంటి పిజ్జాలు ఇలాంటివి తింటుంది అనమాట. అది పిజ్జా తీసుకుంది, మేము పూరి తిన్నామన్నమాట. ఇంకా సండే కాబట్టి ఇంకా అలా భోంచేసి ఇంకా నైట్కి ఏదో చేసుకుందాంలే అని ఇంక బయట సింపుల్ భోంచేసి వచ్చేసామన్నమాట. ఇంక లాంగ్ వీడియో మాట్లాడాలంటే చాలా కష్టం. బయట మాట్లాడి ఇక్కడ మా ఆయన నేను తీస్తాను రా వీడియో అంటే నేను తీస్తాను చూడు అనుకుని మా ఆయనకి తీస్తాను అనమాట. ఇంకా అలా ఇక్కడ మేము చుట్టూ తిరుగుతున్నామట, ఏమున్నాయా ఏం డిఫరెంట్గా ఏం లేవు, అన్నీ నార్మల్గా ఉన్నాయి. ప్రైజులు కూడా అలానే ఉన్నాయి, 1200, 1500. ఇవి చూడండి, ఇవి కొంచెం బాగున్నాయి కానీ అది కూడా 1200 అంట. ఇక్కడ నేను అదే మేము బలానాలో ఉన్నప్పుడు బయట అడిగాము, అది 800 చెప్పారు. ఇంకా 250 అంట పిల్లో. ఎందుకు పెద్ద మంచి పిల్లో, అవి కూడా మనం ఇక్కడ పర్మనెంట్గా ఉండేవాళ్ళం కాదు కాబట్టి ఇంక తీసుకోలేదన్నమాట. ఇక్కడ పిల్లోస్ చూసాను బాగున్నాయి కానీ ఇక్కడ మనం ఏంటి మళ్ళీ మనం తీసుకెళ్ళాలని ఇంకా వదిలేసాను అనమాట. ఇంక ఇక్కడ నుంచి నేను సాంగ్ పెట్టేస్తాను చూడండి మీరే.
ఎన్నెన్నో వర్ణాలు వాలాయి చుట్టూ నీతోటినే సాగగా, పాదాలు దూరాలు మరిచాయి ఒట్టు మేఘాలో ఉన్నట్టుగా. ఇక గుండెల్లో గుట్టు ఆగేట్టు లేదు నీ చూపు ఆకట్టగా. నాలోకి జారింది తేనె బొట్టు నమ్మేట్టుగా లేదుగా. ప్రేమే ఏమో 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 నన్ను తాకే హాయే ప్రేమో. ఏమో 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 చెప్పలేని మాయే ప్రేమో. ఏమో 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 నన్ను తాకే హాయే ప్రేమో. ఏమో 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 చెప్పలేని మాయే ప్రేమో. నేనేనా ఈ వేళ నేనేనా నాలోకి కళ్ళార చూస్తున్నా, ఉంటుండి ఏ మాటో అన్నానని సందేహం నువ్వేదో విన్నావని, విన్నట్టు ఉన్నావా.
ఉందని తేలేదారేదని. ఏమో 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 నన్ను తాకే హాయే ప్రేమో, ఏమో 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 చెప్పలేని మాయే ప్రేమో, ఏమో ఏమో నన్ను తాకే హాయే ప్రేమో, ఏమో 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 చెప్పలేని మాయే ప్రేమో. ఏమైనా బాగుంది ఏమైనా, నా ప్రాణం చేరింది నీలోనా. ఈ చోటే కాలాన్ని ఆపాలని, నీతోటి సమయాన్ని గడపాలని, నా జన్మే కోరింది నీ తోడుని, గుండె నీదేనని. ఏమో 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 నన్ను తాకే హాయే ప్రేమో, ఏమో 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 చెప్పలేని మాయే ప్రేమో, ఏమో నన్ను తాకే హాయే తాకే హాయే ఏమో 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 చెప్పలేని మాయే ప్రేమో.
ఇంకా shopping అంతా చేశాక ఇంకా లైట్ లైట్గా ఫుడ్ అక్కడ చేసి ఫొటోస్ తీసుకొని ఇంక మేము ఈవినింగ్ అయితే వచ్చేసాం అనమాట. 4-5 అయింది. ఇంకా అవుటింగ్కి వెళ్తే ఇలా ఉంటుంది అనమాట. యాక్చువల్లీ మా ఆయన ఇంకెంత అని చెప్పలేదు, 1 అవర్ 2 అవర్స్లో వచ్చేద్దామని చెప్పి ఈవినింగ్ 4 వరకు మేము shopping అనేది అలా అయిపోయిందండి. Thank you for watching. Please like.